Sir, నా పేరు APK Reddy, National President, Federation of Small and Medium Enterprises of India, Southern స్టేట్స్కి joint action committee vice చైర్మన్గా ఉన్నాను sir. Both the states Telangana and AP apex body sir. Sir, అందరూ మా మిత్రులందరూ కూడా మ్యాక్సిమం కవర్ చేశారండి. ఇప్పుడు మనకు కావాల్సింది సార్, తెలంగాణకి మెయిన్గా ఇబ్బంది పెడతా ఉంది ఎంప్లాయ్మెంట్ అండి, నిరుద్యోగం. నిరుద్యోగాన్ని ఉద్యోగంలో రావాలంటే ప్రతి ఒక్కరూ ఎంప్లాయ్మెంట్ వాళ్ళు 1 కోటి రూపాయలు పెట్టుబడి పెడితే 24 మందికి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది సార్. స్మాల్ సబ్మిషన్ ఏంటంటే ఇవాళ సార్ పాలసీ ఉంది, కానీ దానికి భరోసా లేదు, భద్రత లేదు, అకౌంటబిలిటీ లేదు. సో నేను చూస్తే 30 ఏళ్ళుగా చూస్తున్నాను సార్, పాలసీ నిర్ణయిస్తున్నారే కానీ దానికి మానిటరింగ్ లేదండి. ఇవన్నీ కూడా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి తెలుసండి, కానీ ఆయన మ్యాక్సిమం సపోర్ట్ చేస్తూ చేస్తున్నాడు. ఈరోజు ఇండస్ట్రీ పెడితే ఎవరికి కూడా భద్రత లేదు సార్. కారణం ఏంటంటే 30 డేస్ ఎన్పిఏ అండి. బ్యాంకులో ఫైనాన్స్ ఇస్తాయి, కానీ అగైన్ ఎన్పిఏ అయితే lack of production, lack of finance, lack of marketing, ఇన్ని చూడాలండి ఒక ఎంటర్ప్రెన్యూర్. దానికి అకౌంటబిలిటీ లేదండి. అప్పటికి జయశంకర్ సార్ ఎస్ఎల్బిసితో ఎన్నో రివైవల్ రిహాబిలిటేషన్ మీద ఎన్నోసార్లు ప్రయత్నించారు సార్. కానీ ఎస్ఎల్బిసి సార్, బ్యాంకర్స్ ఎస్ఎల్బిసికి రిపోర్ట్ ఇస్తుందండి. ఎవ్రీ క్వార్టర్ మీటింగ్ జరుగుతుంది. ఆర్బీఐ ఎంపవర్ కమిటీలో మేమంతా మెంబర్లు సార్. అయితే వాళ్ళు ఇచ్చే డేటాకి సంబంధం ఉండదు సార్. వాళ్ళు డేటా ప్రమాణం ఇస్తారు, కానీ అది యాక్చువల్ కాదు. ఎస్ఎల్బిసి ఎన్నోసార్లు అడ్వైస్ చేస్తుంది, ఆర్బీఐ అడ్వైస్ చేస్తుంది, కానీ రివైవల్ రిహాబిలిటేషన్ కాదు సార్. కాబట్టి నా సబ్మిషన్ ఏంటంటే 2005లో సార్ రివైవల్ రిహాబిలిటేషన్కి 359 జియో ఉండిందండి. తర్వాత 203 జియో వచ్చింది సార్. కానీ స్టిల్ ఈ రోజు కూడా మ్యాండేట్ లేదండి. దాన్ని మ్యాండేట్ చేయాలి, దానికి చట్టబద్ధత కల్పించాలి. మీరు ఎట్లా లెజిస్లేటివ్ ఉన్నారు కాబట్టి దీన్ని అసెంబ్లీలో ప్రస్తావించాలి సార్.